Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఏంటో తెలుసా? దోశ. మరొక దోశ అయితే మీకు కొత్త రెసిపీ అయితే చేసి చూపిస్తాను. అది మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తానండి. హెల్దీ ఫుడ్ అయితే ప్రోటీన్ రిచ్ దోశ అయితే చేయబోతున్నాను. మా పిల్లలు అయితే మామూలు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లోనే, మా పిల్లలు ఇలా దోశల రూపంలో చేసి ఇస్తే మటుకు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా మా పిల్లల కోసం, మా ఆయన కోసం అనేసి ఇలా చేసి పెడదామనేసి రకరకాల దోశల మీద ప్రయోగాలు అయితే చేస్తున్నాను నేనైతే. కానీ అవి చాలా బాగా వస్తున్నాయి, టేస్ట్ మటుకు చాలా బాగుంటున్నాయి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత చెప్పండి. ఏమిటితో చేస్తున్నాను తెలుసా? శనగలతో అయితే చేయబోతున్నాను దోశ. చూసారు కదా శనగలు, ఇవైతే మా అమ్మ వాళ్ళ పొలంలో పండించిన శనగలు. అవి ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను నేనైతే, కొనుక్కొచ్చి అయితే ఏం చేయడం లేదు. ఇంకా ఇంట్లో మనం ఏవైనా ఉన్నాయనుకో దాని మీద ప్రయోగాలు చేయాల్సిందే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది కూడా మామూలుగా చేసిస్తే తినరు కదండి, ఇలా చేసి ఇస్తే తినేస్తారు అనమాట. ఇప్పుడైతే శనగల దోశ అయితే చేయబోతున్నాను నేనైతే, నల్ల శనగల దోశ అయితే చేయబోతున్నాను. ఇంకెందుకు లేట్, చూపిస్తాను పదండి ఎలాగో. ఇప్పుడైతే నేను గ్లాస్, నాకు గ్లాస్తో కొలతలు పెట్టుకోవాలండి. మాకు ఎంత సరిపోతుంది అనేది దీంతో చూసుకుంటాను నేనైతే. మరి ఎక్కువ చేసినా కూడా ఎవరు తినరు కదా, కరెక్ట్ చేస్తే. ఇంకా దీంట్లో మన్ను అలాంటివి ఉంటే ఏరుకున్నా కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. పొలంలో పండించినవి కదా, అక్కడక్కడ ఉంటాయన్నమాట. ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇవి నానితే ఎక్కువ అవుతాయి కదండి, ఒక గ్లాస్ అయితే తీసేసుకున్నాను ఇప్పుడైతే. ఇంకా ఇవన్నీ కూడా వేసేస్తాను. ఇదే గ్లాస్తోనే హాఫ్ హాఫ్ అంటే హాఫే తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు రైస్ అయితే. ఇప్పుడు దీంట్లోకి అయితే కలిపేస్తాను. ఇలా రెండు కలిపేసుకొని నైట్ నానబెట్టుకుంటున్నానండి నేనైతే. నైటే నానబెట్టుకొని మార్నింగ్ అయితే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే కొని ఒకసారి రెండు సార్లు ఇలా వాటర్ అంతా వంపేసుకుందాం మళ్ళీ, ఎందుకంటే మన్ను అలాంటిది ఉన్నా కడుక్కుంటే పోతుందన్నమాట. ఇవి ఎలాగ పొలంలో పండించినవి అమ్మ వాళ్ళు కాబట్టి అక్కడక్కడ మన్ను ఉంటాయి, మనం బయట కొనుక్కొచ్చినవి అయితే అన్నీ ఉండవండి. ఇంకా మన ఇంట్లో ఏదైనా ఉంటే మన పిల్లలు తినకపోయినా ఇలా వాళ్ళకి దోశలు అంటే ఇష్టం కాబట్టి ఇలా దోశల రూపంలో ఇస్తే తింటారు, తక్కువ ఆయిల్ వేసి.
ఇలా వంపేసుకొని మంచి వాటర్ వేసుకొని అయితే మార్నింగ్ నానిన తర్వాత చూపిస్తాను. కొంచెమే బియ్యం వేసినాను, ఎక్కువ వేయకుండా వస్తాయి, కాకపోతే కొంచెం మరి మందం వస్తాయి కదా, ఇట్లా వేస్తే కొంచెం పతలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని మంచి వాటర్ వేసేసుకొని చూసారు కదా, ఇప్పుడైతే నానేసుకున్నాను చూడండి. ఇంకా మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను, మరి నానిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా ఒక మూత పెట్టేసుకొని మార్నింగ్ మిక్సీ అయితే పట్టేసుకుందాము. మార్నింగ్ చూపిస్తాను మీకైతే.
ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ చూడండి ఎంత బాగా నానిపోయాయో, చూసారు కదా, బాగా నానిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఈ వాటర్ అయితే వంపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇవైతే బాగా నేనైతే నీళ్ళన్నీ వంపేస్తాను ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు ఈ మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీకి అయితే వేసుకుందాం. ఇలా మనం పిండి ఎలా పట్టుకుంటామో అలాగే మీరు సపరేట్ సపరేట్ అయినా నానేసుకోవచ్చు శనగలు అవి బియ్యము. ఇప్పుడు ఇందులోకే వాటర్ వేస్తాను. ఇప్పుడైతే కొంచెం సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మధ్యలో ఒకసారి చూసుకుంటూ కొంచెం వాటర్ తక్కువ అయితే వేసుకొని మరి పట్టుకుందాము. ఇప్పుడు నాకు వాటర్ అయితే తక్కువైనాయండి, కొంచెం మళ్ళీ వాటర్ వేసి అయితే మిక్సీ పట్టేస్తాను. చూడండి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటా దీన్ని. ఇప్పుడు మరొకసారి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మిగతావి ఇప్పుడు అల్లం ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ ఇది కూడా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సేమ్ ఇందాక పట్టుకున్నట్లు పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మరి ఇది కూడా వేసేసుకుందాం దాంట్లోకి. ఇప్పుడు మొత్తం పట్టుకోవడం అయితే అయిపోయింది. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేద్దాము.
ఇంకా మనం దోశ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు కొద్దిసేపు అలాగే రెస్ట్ ఇవ్వాలండి దానికి. మనం పట్టుకున్నాక ఇట్లా సాల్ట్ వేసేసుకొని కొంచెం పసుపు, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు, ఇది కలర్ బాగా వస్తుందని చెప్పి పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం వాము నలుపుకొని వేసుకోవాలి, అలా అయితే టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇలా నలుపుకొని ఎంత వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మీకు పసుపు ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు రెస్ట్ అయితే ఇద్దాము, ఎందుకంటే కొంచెంసేపు ఇస్తే ఎలాగే బాగుంటుంది అని 10 నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇంకా ఇప్పుడైతే మనం చట్నీ చేసేసుకుందాం. ఈలోపు అయితే పెట్టేసానండి చట్నీకి అయితే. ఇంకా బుడ్డలు అయితే ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే ఇంకా అన్ని పప్పులు బుడ్డలు అన్నీ వేసి అయితే కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే వేసి మిక్సీ అయితే పడతాను. ఇంకా బుడ్డలు అయితే వేయించుకుందాము. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా బాగా కలిపేసుకోండి. ఇక్కడైతే పచ్చిమిర్చి కూడా పెట్టుకున్నాను రెడీగా. మీ ఇష్టం, మీరు ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చిలోకి కొంచెం నూనె వేసుకొని మగ్గించుకుందాం. ఇక్కడైతే పల్లీలు అయితే తీసి పెట్టాను చూడండి. ఇక్కడ కూడా ఇది రెడీ అయిపోతుంది. చింతపండు అయితే కొంచెం నానేసుకున్నాను. చింతపండు వేస్తే బాగుంటుంది చట్నీ, నానేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్లోకి అయితే బుడ్డలు అయితే వేసేసాను. అలాగే కొన్ని పప్పులు, ఇలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఎండు కొబ్బరి, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసుకొని కొన్ని వాటర్ ఉప్పు వేసేసుకుందాం. నేను మొత్తం ఒకేసారి పట్టేసానండి. ఇలాగే సాల్ట్ కొద్దిగా, వాటర్, చింతపండు వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకుందాం. మిక్సీ అయితే పట్టేసుకున్నాను చూడండి. ఇంకా ఇప్పుడు ఒకరైతే గిన్నెలోకి వేసేస్తున్నాను. మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని అయితే కలిపేసుకున్న చట్నీకి అయితే ఇప్పుడు తిరువాత పెట్టేస్తాను చట్నీకి. ఇంకా తిరువాత కూడా పెట్టేసాను.
చట్నీ రెడీ. ఇంకా దోశ వేసేసుకుందాం. 15 నిమిషాలు అయితే అయిపోయిందండి. దోశ వేసి చూపిస్తాను.
ఇప్పుడైతే చట్నీ రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. మా పిల్లలకైతే వేసి పంపించానండి, వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళాక వేస్తున్నాను నేను దోశ అయితే. ఇంక ఇక్కడైతే పెన్నం అయితే వేడి పెట్టుకున్నాను. కొంచెం ఆనియన్ రుద్దితే బాగా వేస్తాయి అన్నమాట. సేమ్ మన దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలాగే మెత్తగా పట్టుకోవాలండి. చూసారు కదా ఇలా. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడు వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా మందం కావాలంటే మందం, పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పెద్దగా పెట్టేశాను. అలాగే కొంచెం ఆయిల్. చాలా బాగా వచ్చినాయండి, పిల్లలకి వేసాను ఇందాకే. మీరు ఇంకా కొంచెం పతలాగా కావాలనుకుంటే వేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలనుకుంటే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. కొంచెం క్రిస్పీగా అయితే చేస్తాం. చూడండి ఇలా వెంటనే వస్తుంది. అసలు మనం మామూలు దోశల కంటే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. అన్నానో లేదో ఇరిగిపోయిందండి. ఇది కొరసగా ఉంది కదా, ఇట్లా మధ్యలో తగిలింది పోయింది. అయినా బాగా వస్తాయి, మీరు మరి పోయింది అనుకున్నారు. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. ప్లేట్లో అయితే తీసి పెట్టేశాను. ఇంకో టేస్ట్ చూపిస్తాను మీకైతే. ఇలాగే ఇంకోటి కూడా వేసేసాను. కొంచెం పల్చాగా అయితే ఇరిగిపోతున్నాయండి. కొంచెం మందమే వేసుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఇవి శనగపప్పు కదా. మా పిల్లలకి వేసి ఇచ్చినప్పుడు బాగానే వచ్చినాయి, ఇప్పుడేమో కొంచెం సతాయిస్తున్నాయి. పిల్లలకి ఏం బాగా వచ్చినాయి మళ్ళీ. ఇంకా ఇప్పుడైతే ఎగ్గుదైతే చేస్తున్నాను. మా ఆయన అయితే ఎగ్గుది అడిగినాడు అని చెప్పి ఎగ్గుదైతే చేస్తున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం. సిమ్లో చేసుకుంటే నిదానంగా బాగా మనకి ఇది వస్తుంది అనమాట. ఇది కొంచెం పెద్దగా పెట్టి చేసుకుంటే లేయవు. కొంచెం నిదానంగా ఇలా ఎగ్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇందాక వేయలేదు ఆయిల్ అయితే. ఇంకో సైడ్ కూడా తిప్పేసినాను. ఇంకో సైడ్ కాలిన తర్వాత అయితే తీసుకుందాం. శనగల ఎగ్ దోశ రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. దోశలోకి అయితే ఫస్ట్ అయితే చేసేసిన, అది మా ఆయనకండి. ఇక్కడే చూసేస్తాను. ఇంకా ఆ పిల్లలు పోయినారా? బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. హై ప్రోటీన్తో ఇష్టం, హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంట అండి ఇది. మా ఆయన చెప్తా ఉన్నాడు, నేను చెప్తున్నాను. ఇక్కడైతే ఇంకా చాలా బాగుంది టేస్ట్ మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. శనగలు కనుక ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే కొంచెం మందం వేసుకోండి, సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా వస్తాయి అనమాట. కొంచెం ఇది మనం తిప్పేసేటప్పుడు కొంచెం పోతాయి అక్కడక్కడ. కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంక ఇక్కడ ఎగ్ దోశ కూడా రెడీ అయిపోయింది చూసారు కదా. మా ఆయనకైతే ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇదైతే కొంచెం మందం వేసినాను కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా అది మా ఆయనకు పెట్టేస్తానులేండి. చూసారా, చాలా బాగా వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన దోశ ఎలా ఉందో, శనగల దోశ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye.